Welcome to NAAVA T V news. తెలగ కులస్తుల ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ బీసీ జాబితాలో తెలగ కులాన్ని చేర్చాలనే ఆశయంతో ఉత్తరాంధ్ర తెలగ కుల ఆత్మగౌరవ పాదయాత్ర చేపడుతున్నట్లు విజయనగరం జిల్లా తెలగ కుల నాయకుడు పల్లంట్ల వెంకట్రామారావు పేర్కొన్నారు. ఇచ్చాపురం నుండి అనకాపల్లి జిల్లా పాయకరావుపేట వరకు పాదయాత్రను ఆయన ప్రారంభించారు. పాదయాత్ర ప్రారంభించిన సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
ఒకవేళ మాకు రిజర్వేషన్ కలిగించకపోతే మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. తీవ్రతరం అంటే సివిల్ వార్ అంటే ఎలా ఉంటుందో అలా చూపిస్తాం. అందువల్ల ప్రతి రాజకీయ పార్టీ కూడా ఆలోచించాలి. తెలంగాణలో పాపం చాలా పేద స్థితిలో ఉన్నారు. వీరు పొట్ట చేత పట్టుకుని వలసపోతున్నారు. వీరికి బీసీ కల్పించాలి. స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకుంటారు. ఉద్యోగం రాక పాపం డిగ్రీ కాదు ఎంఏలు పిహెచ్డీ చేసి కూడా కూలి పనికి వెళ్ళే పరిస్థితి దాపురించింది ఈరోజు. వీరి యొక్క ఆర్థిక స్థితిగతులని ఆత్మహత్య చేసుకున్న తల్లుల ఆవేదనలో నుంచి వచ్చినదే ఈ పాదయాత్ర అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. అలాగే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా ఇచ్చారు మాకు, కానీ అది ఎట్టి పరిస్థితుల్లో చాలట్లేదు. ఎందుకంటే అది సుమారు పన్నెండు లక్షలకైనా పెంచవలసి ఉంటుందని చెప్పేసి.